చిరాగ్ పాశ్వాన్, శరద్ పవార్ కుమార్తె సుప్రియా సూలే పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. చిరాగ్ పాశ్వాన్, సుప్రియా సూలే ఎన్నికల ప్రచారం, ఈ ఇద్దరి నేతల వ్యూహాలపై ప్రత్యేక కథనం నేటి పౌర ప్రముఖుల్లో చూద్దాం. ప్రముఖ రాజకీయ నాయకుడు చిరాగ్ పాశ్వాన్ తండ్రి రామ్విలాస్ పాస్వాన్ నుంచి వారసత్వ రాజకీయాలను అందిపుచ్చుకొని బీహార్ రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్నారు. విద్యాభ్యాసం అనంతరం సినిమాలపై ఆసక్తితో నటన వైపు మొగ్గు చూపారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టి తండ్రి రామ్విలాస్ పాస్వాన్ స్థాపించిన లోక్ జనశక్తి పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్నారు. తొలిసారి రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో చిరాగ్ పాశ్వాన్ లోక్ జనశక్తి పార్టీ తరపున జాముయ్ స్థానం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ప్రత్యర్థి రాష్ట్రీయ జనతాదళ్ పార్టీకి చెందిన శేఖర్ భాస్కర్ మీద ఎనభై ఐదు వేలకు పైగా మెజారిటీతో గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరోసారి జాముయ్ నుంచి లోక్సభకు పోటీ చేసి గెలుపొందారు. ప్రత్యర్థి భూదేయి చౌదరిపై ఐదు లక్షలకు పైగా ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. పాశ్వాన్ బీహార్ రాష్ట్రంలోని నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు కల్పించడానికి ఓ ఎన్జీఓను కూడా స్థాపించారు. బీహార్ ఫస్ట్, బిహారీ ఫస్ట్ అనే నినాదంతో చిరాగ్ అందరి దృష్టిని ఆకర్షించాడు. రెండు వేల ఇరవైలో తండ్రి రామ్విలాస్ పాస్వాన్ అనారోగ్య కారణాలతో మరణించడంతో తండ్రి పోటీ చేసి గెలిచిన హాజీపూర్ లోక్సభ స్థానం నుంచి చిరాగ్ పాశ్వాన్ ఈసారి పోటీ చేస్తున్నారు. ఇటీవల బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏలో లోక్ జనశక్తి పార్టీ భాగస్వామ్యమైంది. దీంతో ఈ లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ మద్దతుతో చిరాగ్ పాశ్వాన్ పోటీకి దిగారు. హాజీపూర్ లోక్సభకు ఈ నెల ఇరవైన ఎన్నికలు జరగనున్నాయి. సుప్రియా సూలే దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన నాయకుల్లో ఒకరైన శరద్ పవార్ కుమార్తె. తండ్రి నుంచి వారసత్వ రాజకీయాలను అందిపుచ్చుకొని మహిళా నేతగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో శరద్ పవార్ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. దీంతో తండ్రి స్థాపించిన పార్టీ నుంచి తొలిసారి రెండు వేల ఆరులో మహారాష్ట్ర నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఆ తర్వాత ముంబైలోని నెహ్రూ సెంటర్కు ట్రస్టీగా కొనసాగారు. భ్రూణ హత్యలకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. రెండు వేల పన్నెండులో సుప్రియ నాయకత్వంలో అమ్మాయిలు రాజకీయాల్లోకి రావటానికి రాష్ట్రవాది యువతి కాంగ్రెస్ పేరుతో వింగ్ ఏర్పడింది. మహారాష్ట్ర అంతటా అబార్షన్స్, వరకట్న విధానం, మహిళా సాధికారత వంటి అంశాలపై సుప్రియా సూలే ర్యాలీలు నిర్వహించారు. అనంతరం ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టారు.
వరుస విజయాలతో జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో శరద్ పవార్ గెలిచిన బారామతి లోక్సభ స్థానం నుండి ఆమె రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి వరుస విజయాలు నమోదు చేశారు. ఇదిలా ఉంటే శరద్ పవార్ నేతృత్వంలోని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎన్సీపీ గతేడాది చీలిపోయింది. శరద్ పవార్ అన్న కొడుకైన అజిత్ పవార్ పార్టీని చీల్చారు. దీంతో ఎన్సీపీ రెండు పార్టీలుగా చీలిపోయింది. ఒకటి శరద్ చంద్ర పవార్ ఎన్సీపీ కాగా మరొకటి ఎన్సీపీ. బారామతి సిట్టింగ్ ఎంపీగా ఉన్న సుప్రియా సూలే ఈసారి లోక్సభ ఎన్నికల్లో శరద్ చంద్ర పవార్ ఎన్సీపీ పార్టీ నుంచి నాలుగోసారి పోటీ చేస్తున్నారు. వారసత్వ రాజకీయాల నుంచి ప్రజల్లోకి సేవ చేసేందుకు వచ్చిన ఈ నేతలు ఈసారి ఎన్నికల్లో మరోసారి విజయం సాధిస్తారో లేదో చూద్దాం. Bureau report.